Good morning to everyone. మొదటగా ఈనాడు ఈనాడు దినపత్రిక చూద్దాం. నేల తల్లికి సూక్ష్మ బహుమతి. అతిగా పురుగు మందుల వాడకంతో పొలాల్లో పేరుకుపోయిన విషాలకు సూక్ష్మజీవులు విరుగుడు కానున్నాయి. సారం కోల్పోయిన భూములకు అవి జీవ జీవ జవజీవాలను ఇవ్వనున్నాయి. హైదరాబాద్లోని ఓయూ మైక్రోబయాలజీ విభాగం ఈ దిశగా చేసిన పరిశోధనలు కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయంట. ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం బాలకృష్ణకు వచ్చిందంట ఫ్రెండ్స్. విజయ్ దేవరకొండ కాంతారావు అవార్డు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడుకు ఏడాదికి మూడు చొప్పున ఉత్తమ చిత్రాల ఎంపిక. ఉత్తమ చిత్రానికి పది లక్షలు బంగారు జ్ఞాపిక. గద్దర్ సినీ అవార్డుల ప్రకటన అంట. ప్రత్యేక పురస్కార గ్రహీతలు పైడి జయరాజ్ సినీ పురస్కారం మణిరత్నం అంట. బిఎన్ రెడ్డి సినీ పురస్కారం సుకుమార్ దర్శకుడు. నాగిరెడ్డి చక్రపాణి సినీ పురస్కారం అట్లూరి పూర్ణచంద్రరావు నిర్మాతకు. రఘుపతి వెంకయ్య సినీ పురస్కారం యండమూరి వీరేంద్రనాథ్ రచయితకు వచ్చిందంట. ప్రపంచ సుందరి ఎవరో నేడు హైటెక్స్ వేదికగా మిస్ వరల్డ్ ఫైనల్. టాప్ ఫార్టీలో మిస్ ఇండియా నందిని గుప్తా. భారీ ఏర్పాట్లు, బాలీవుడ్ తారల ప్రదర్శనలు. వీసా ఇంటర్వ్యూలపై ఆన్లైన్లో తరచూ పరిశీలించుకోవాలి. విద్యార్థులకు అమెరికా సూచన అంట. లోకల్ సరుకు బ్రాండెడ్ ముసుగంట. ఇంకో ఇది చూడండి, ఫ్యాన్ చూపిస్తారు చూడండి. ప్రధాన కంపెనీ పేర్లను తలపించేలా విద్యుత్ ఉపకరణాలు. మార్కెట్లో విచ్చలవిడిగా స్థానిక తయారీ పరికరాల విక్రయం. కొద్ది కాలానికి వైఫల్యం. విద్యుదాఘాతంతో ప్రమాదాలు. రాష్ట్రంలో ఏడాదికి సుమారు ఆరు వందల మంది మృతి అంట. అక్షరాలు మార్చి ధరలో ఏ మార్చి అదే చూస్తే మనకు తెలుసు కదా, అలా ఒక లెటర్ తేడాతోటే ఉంటుంది. అది పేరుకు బ్రాండెడ్ లెక్క అమ్ముతారు దాన్ని. పసలేని ఆరోపణపై స్పందించను. భాజపాలో భారాస విలీనమంటూ కవిత చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అదో ఫ్యామిలీ డ్రామా, మేం పాత్రధారులం కాదలుచుకోలేదని స్పష్టీకరణ అంట. కాళేశ్వరం నివేదిక వచ్చాక అన్ని బయటపెడతాం. అవినీతి పరులకు, భూ బకాసురులకు శిక్ష తప్పదు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో మంత్రి పొంగులేటి. కవిత సమస్య టీ కప్పులో తుపాను లాంటిదని వ్యాఖ్య అంట. పార్టీలో పదేళ్లు ఎంతో ఆవేదన అనుభవించాను. నా లేఖను బహిర్గతం చేసిన వారికి అది అంతర్ అంతర్గత అంశం అని తెలియదా? కొత్త పార్టీ పెట్టే ఆలోచన లేదు. భాజపాతో జతకట్టే పార్టీలకు భవిష్యత్తు ఉండదు. ఎమ్మెల్సీ కవిత అంట. కొర్రీలతో రణం, తర్వాతే విద్యా రుణం. అమెరికా చదువులు వీసాలపై ట్రంప్ ఆంక్షలు. దేశీయంగా బ్యాంకుల అనధికారికంగా నిబంధనలు. లక్షల్లో ఇరవై శాతమైన మంజూరు చేయని వైనం. తిరిగి తిరిగి విసిగిపోతున్న విద్యార్థులంట. తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో విద్యా రుణాల పంపిణీ చాలా తక్కువగా ఉంది. నిర్దేశిత లక్ష్యం రెండు వేల ఏడు వందల ఆరు పాయింట్ యాభై ఆరు కోట్లకు గాను అన్ని బ్యాంకులు కలిపి ఐదు వందల ఎనభై పాయింట్ ఐదు కోట్లు మాత్రమే అందజేశాయి. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లక్ష్యమైన మూడు వేల నూట యాభై మూడు కోట్లు ఇచ్చి ఇచ్చిన రూపాయలు ఏడు వందల ఎనభై పాయింట్ తొంభై ఏడు కోట్ల కన్నా తక్కువే అంట. ఘోరం ఇది. ఇది సంగతి. ఏంటి అలా చూస్తున్నావు? ప్రపంచ పొగాకు వ్యతిరేక దినం మాకిరెడ్డి అంట. వెలుగు దినపత్రిక చూద్దాం ఫ్రెండ్స్. అందాల కిరీటం ఎవరికో నేడు మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే. హైటెక్స్ లో వేడుకలకు ఏర్పాట్లు పూర్తి. క్వార్టర్ ఫైనల్కు నలభై మంది ఎంపిక. మిస్ ఇండియా నందిని గుప్తాకు చోటు. విజేతకు సీఎం చేతుల మీదుగా కిరీటం. జడ్జీలుగా Sonu Sood, Sudha Reddy. Miss England Karina Terrell. Sonu Sood humanitarian award ప్రదానం. స్పెషల్ అట్రాక్షన్గా నిలవన్న రెండు వేల పదిహేడు విజేత మనుషి చిల్లరంట. వెనక్కి తగ్గని కవిత. రెండో రోజు అవే కామెంట్లు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి ఒప్పుకోనని వ్యాఖ్య. మంచిర్యాల పర్యటనలో బీఆర్ఎస్ కేడర్కు దూరం.
డాడీ సైలెంట్ కవిత వ్యాఖ్యలపై మౌనం వీడని కేసీఆర్. ప్రత్యర్థి పార్టీలు విమర్శలు చేస్తున్నా నో రెస్పాన్స్. అయోమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు. కేసీఆర్, కేటీఆర్ను కాదని నోరు విప్పని సీనియర్లు. ఫామ్ హౌస్లో కేసీఆర్తో మళ్లీ హరీష్ మంతనాలు. కాళేశ్వరం కమిషన్ విచారణ, కవిత ఎపిసోడ్పై చర్చ అంట. కేసీఆర్తో హరీష్ భేటీ. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి భేటీ అయ్యారు. శుక్రవారం ఫామ్ హౌస్లో కేసీఆర్తో ఆయన సుదీర్ఘ మంతనాలు జరిపారు. ప్రస్తుతం పార్టీలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో వీళ్ళిద్దరికీ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. కాళేశ్వరం కమిషన్ విచారణ దగ్గర పడుతున్న నేపథ్యంలో హరీష్ కేసీఆర్ హరీష్ ప్రధానంగా దీనిపైనే చర్చించారని బయటకు చెబుతున్నప్పటికీ కవిత ఎపిసోడ్ పైన చర్చించి ఉంటారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. కవిత అసలు ఈ ఇలా ఎందుకు మాట్లాడుతున్నదన్న చర్చ వాళ్ళిద్దరి మధ్య జరిగినట్టు తెలిసింది. ఆమె సొంతంగానే ఇలాంటి తీవ్ర ఆరోపణ చేస్తున్నారు, లేదంటే వెనుకుంటే ఎవరైనా నడిపిస్తున్నారు అన్న అంశంపై చర్చ జరిగినట్టు సమాచారం. దొంగలంతా ఒకటయ్యారు. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తనపై కరీంనగర్ నుంచి వార్ స్టార్ట్ అయిందని, పార్టీలోని దొంగలంతా ఒకటయ్యారని ఆయన కామెంట్ చేశారు. తనకు కౌంటర్ ఇచ్చిన ఒక పోస్టును కోట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారంట. Nandini gold medal. Telangana young athlete Agasara Nandini Asia athletic ఛాంపియన్షిప్లో gold medal సాధించింది. శుక్రవారం ముగిసిన హెప్టాథ్లాన్ నందిని హెప్టాథ్లాన్లో నందిని ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్లతో టాప్ ప్లేస్లో నిలిచింది. ఆసియా అథ్లెటిక్స్లో బరిలో తిరిగిన తొలిసారి నందిని గోల్డ్ విశే గోల్డ్ గెలవడం విశేషం. గుజరాత్పై ముంబై విక్టరీ. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ ఎలిమినేట్ చేస్తూ ముంబై టీం క్వాలిఫైర్ టూకి అర్హత సాధించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ముంబై ఇరవై ఓవర్లో రెండు వందల ఇరవై ఎనిమిదికి ఐదు వికెట్ల నష్టానికి చేసింది. రోహిత్ శర్మ యాభై బాల్స్ ఎనభై ఒక రన్ చేశారు. చేజింగ్లో గుజరాత్ ఓవర్లన్నీ ఆడి రెండు వందల ఎనిమిది రన్స్ చేసి ఓడిపోయింది. విజయ్ దేవరకొండ కాంతారావు అవార్డు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడుకు గద్దర్ అవార్డుల ప్రకటన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడుకు వచ్చిన సినిమాలకు గద్దర్ అవార్డులను తెలంగాణ ప్రభుత్వం శుక్రవారం ప్రకటించింది. ఏడాదికి మూడు ఉత్తమ చిత్రాల చొప్పున అవార్డులను అనౌన్స్ చేసింది. ఆరు స్పెషల్ అవార్డులను కూడా ప్రకటించింది. వీరిలో వీరిలో ఎన్టీఆర్ నేషనల్ అవార్డును బాలకృష్ణ ఎంపిక చేయగా, కాంతారావు అవార్డుకు నటుడు విజయ్ దేవరకొండను, పైడి జయరావు అవార్డును దర్శకుడు మణిరత్నకు, బిఎన్ రెడ్డి అవార్డును దర్శకుడు సుకుమార్కు, నాగిరెడ్డి చక్రపాణి అవార్డును నిర్మాత అట్లూరు పూర్ణచంద్రరావుకు, రఘుపతి వెంకట వెంకయ్యరత్నం అవార్డును రచయిత యండమూరి వీరేంద్రనాథ్కు చేశారంట. ప్రత్యక్ష ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు. కేటీఆర్ లిస్ట్ ఇవ్వడం లే ఇవ్వలేదు, అక్కడ అధికారులతో చేయిస్తున్నాం. మంత్రి పొంగులేటి. ప్రభుత్వ భూములతో ఉన్న గెట్టు పంచాయతీలను పరిష్కరిస్తాం. వారంలో ఫోరెన్సిక్ ఆడిట్ మొదలు భూ బకాసులను బయటపెడతాం. పేదలకు ఆన్లైన్ అసైన్ పట్టాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తాం. IT టెక్నాలజీతో సబ్ రిజిస్టార్ ఆఫీసులో అవినీతికి చెక్ పెట్టిన పెడుతున్నట్లు వెల్లడి. కవిత ఒకసారి ఒక్కో విధంగా మాట్లాడుతున్నట్టు దెయ్యాలని దేవుడు దేవుడని, నాన్నంటే గౌరవం అని అంటున్నారు. నాన్నకు తనకు దూరం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎవరు దూరం చేస్తున్నారో కవిత చెప్తే విందామని నేను కూడా ఎదురు చూస్తున్నా. జూన్ టూ విడుదల. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వరుసగా కొత్త స్కీములు, ప్రోగ్రాంలు ప్రారంభం. మిషన్ ట్వంటీ సిక్స్ డేస్ పేరుతో చర్యలు వేగవంతం చేసిన సర్కార్. రాజీవ్ యువ వికాసం శాంక్షన్ లెటర్ల పంపిణీ మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవం, రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపు నిర్ణయం మూడో తేదీన షురూ కానున్న రెవెన్యూ సదస్సులు, గ్రామాల్లో కొత్తగా జీపీఓలు, ఉద్యోగుల డిమాండ్లపైన ప్రకటన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కార్. ఎమ్మెల్యేలు ఫీల్డ్లోనే ఉండాలని ఆదేశాలు. కిటికీ నుంచి నోట్ల వర్షం. విజిలెన్స్ నుంచి తప్పించుకునేందుకు బ్లాక్ మనీని బయటకు విసిరేసిన ఒడిశా ఇంజనీర్. రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్న అధికారులు. హరీష్ ఈటల భేటీ వెనుక మతలబేంటి? కాళేశ్వరం నోటీసులు వచ్చాక వాళ్ళిద్దరూ ఓ ఫామ్ హౌస్లో కలిశారు మహేష్ గౌడ్. అక్కడి నుంచి కేసీఆర్తో మాట్లాడారు. కమిషన్ ముందు ఒకే ఆన్సర్ చెప్పాలని డిసైడ్ అయ్యారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి టైం దగ్గర పడింది. కవిత కే వ్యాఖ్యలపై కేసీఆర్, కేటీఆర్ స్పందించాలి. రాజాసింగ్ వ్యాఖ్యలపై కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్. సూర్యాపేట.
నష్టాల్లో స్టాక్ మార్కెట్లు. ఆటో, మెటల్, IT షేర్ల అమ్మకాల ఒత్తిడి. నూట ఎనభై రెండు పాయింట్ కోల్పోయిన సెన్సెక్స్, ఎనభై రెండు పాయింట్ నష్టపోయిన నిఫ్టీ. శత్రువులు ఎక్కడున్నా వదిలేది లేదు. ఆపరేషన్ సింధూర్ కొనసాగిస్తాం. వేడుకున్న శత్రువు లాంటి శత్రువు ఎలాంటి భ్రమలో ఉండకూడదు. సరళంగా చెబితే శత్రువు ఎక్కడైనా భయపడి పారిపోతారు. ఎవరికైనా దూసుకు వెళ్తున్న ఉగ్ర ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని మట్టు పెడతాం. చున్నీగంజ్ నుంచి కాన్పూర్ సెంట్రల్ వరకు కొత్త భూగర్భ మెట్రో ప్రారంభం. ఎలివేటెడ్ రైల్ కారిడార్ నిర్మాణం కోసం వెయ్యి కోట్లు పెట్టుబడి. వ్యాపారాలను ప్రారంభించుకున్న ప్రారంభించాలనుకునే యువకు యువ వ్యవస్థాపకులు ప్రోత్సాహం. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో జనసభలో ప్రధాని నరేంద్ర మోడీ. పరీక్షించండి, ఆ తర్వాతే పెట్టుబడులు పెట్టండి. ఏంది ఆంధ్ర వార్త విశేషం. ఢిల్లీ సీఐ వార్షిక సదస్సులో పారిశ్రామికవేత్తలకు సీఎం చంద్రబాబు ఆహ్వానం. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరించిన ఏపీ సీఎం. అమరావతి నిర్మాణంలో భాగస్వాములు కావాలని పారిశ్రామికవేత్తలకు పిలుపు. రెండు వేల ఇరవై ఆరు జనవరి అమరా జనవరికి అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ సిద్ధమని ప్రకటన. సీఎం సమాధానాలపై పారిశ్రామికవేత్తల హర్షం. స్టాండింగ్ బుక్ ఓవేషన్లో గౌరవించిన సీఐ ప్లీనరీ అంట. పాక్ అప్పట్లో కోలుకోవడం కష్టం, ఇప్పట్లో కోలుకోవడం కష్టమే. ఆపరేషన్ సింధూర్ సమయంలో బీఎస్ఎఫ్ కొట్టిన దెబ్బ అలాంటి కోలుకోవడానికి ఏళ్లు పట్టే అవకాశం. పూర్తి సమాచార ఆధారిత యుద్ధాన్ని చేసే పరిస్థితిలో ఆ దేశం లేదు. జమ్మూ కాశ్మీర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రెండు రోజుల పర్యటన. భద్రతా దళాల ప్రశంసలు, దాడిలో నష్టపోయిన కుటుంబాలకు పరామర్శ. ఉద్యోగుల అలసత్వం వీడాలి. ఎస్ఎల్బీసీ ప్రమాదం దురదృష్టకరం. అత్యాధునిక టెక్నాలజీతో త్వరలో పనులు ప్రారంభిస్తాం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంట. బుడమేరు వరదకు శాశ్వత నివారణ సీసీ వాల్ పనులు నత్తనడకన సాగడంపై మంత్రి తుమ్మల సీరియస్. ఏజెన్సీకి నోటీసులు జారీ. సీసీ వాల్ పనులు పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు అంట. విజయనగరంలో ఆధ్యాత్మిక కేంద్రం యోగాంధ్ర అంట. రామధనస్సు ఆకృతిలో పదిహేను వందల మంది యోగాసనాల ప్రదర్శన. పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ డాక్టర్ బిఆర్. యోగాపై అవగాహన కల్పించేందుకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ప్రజల కోసమే ప్రజాప్రభుత్వం. ప్రజ ఒక ఆదివాసీ బిడ్డగా నాకు ఆకలి బాధ తెలుసు. అందుకే ఎక్కడ ఫుల్ గ్యాప్స్ లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. తెలంగాణలో విద్య, వైద్య, పౌష్టికా పౌష్టికాహారం కోసం కృషి చేస్తున్న సర్కార్. క్షేత్రస్థాయి అధ్యయనాల వల్ల ప్రభుత్వ విధానాలు లోటుపాట్లు ఉంటే సవరించుకోవచ్చు మంత్రి సీతక్క. రైతులు బాగుంటే దేశం బాగుంటుంది. ఆయిల్ ఫామ్ సాగులపై రైతులు దృష్టి సారించాలి. మంత్రి తుమ్మల కూడా ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు వేయాలి. రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వ కార్యాలయాల్లో కుర్చీల వెలువల. నిరుద్యోగాలను నిరుద్యోగాన్ని నిర్మూలించి ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కొత్త కార్యాలయాల ఏర్పాటు, కొత్త జిల్లాలకు ఇతర ఆఫీసులకు అదనపు పోస్టులు సృష్టించి కొత్త నోటిఫికేషన్లు వేయాలి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు are Krishnaiah demand. America ఆదాయానికి భారీ కోత. ట్రంప్ సర్కార్ తీసుకున్న చర్యలే కారణం. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే వీసా కట్. క్లాసులకు బంక్ కొడితే వీసా కట్. హార్వర్డ్ యూనివర్సిటీతో పాటు ఇతర ఉన్నత విద్యా సంస్థల్లో విదేశీ విద్యపై పదిహేను శాతం పరిమితి అంట. దిశ పేపర్ చూద్దాం ఫ్రెండ్స్. జీపీఓ పోస్టులకు మూడు వేల ఐదు వందల యాభై మంది క్వాలిఫై. అర్హత సాధించిన డెబ్బై ఎనిమిది శాతం అభ్యర్థులు. రాసిన పరీక్ష రాసింది ఐదు వేల నలభై తొమ్మిది మంది. రెండు మూడు రోజుల్లో నియామక పత్రాలు వెబ్సైట్లో ర్యాంకుల వివరాలంట. మౌనం వీడని కేసీఆర్ కవిత వ్యాఖ్యలపై ఎందుకు స్పందించలేదు? ఎమ్మెల్సీ కామెంట్స్తో పార్టీకి పూడ్చలేని నష్టం. కూతురు అయినందువల్లే అయినందునే చర్యలు తీసుకోవడం లేదా? పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా సైలెంట్గా ఉండడం వెనుక మర్మం ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా కేడర్లో కొనసాగుతున్న చర్చ. గతంలో నరేంద్ర, ఈటల, విజయశాంతిపై క్రమశిక్షణ చర్యలు. ఎమ్మెల్సీ షోకాజ్ అంటూ ప్రచారం. నేటికి ఫామ్ హౌస్ నుంచి వెలువడని ప్రకటన. నీట్ పీజీ పరీక్ష ఒకే షిఫ్ట్లో నిర్వహించండి. పూర్తి పారదర్శకతతో ఎగ్జామ్ జరగాలి. అభ్యర్థులందరికీ న్యాయమైన సమానమైన పోటీ ఉండాలి. ఎన్ఈబీకి సుప్రీంకోర్టు ఆదేశాలు.
రేషన్ పరేషాన్. ఒకేసారి మూడు నెలల బియ్యం పంపిణీపై మల్లగుల్లాలు. కేంద్రం ఆదేశాలతో రాష్ట్ర సర్కార్ కసరత్తు. రెండు నెలలకే సరిపడా నిల్వ ఉన్నట్లు అంచనా. వానాకాలం సీఎంఆర్ రైస్ ఇంకా అప్పగించని మిల్లర్లు. ఒకేసారి స్టాక్ వస్తే భద్రపరిచేందుకు డీలర్ల తిప్పలు. కొత్త ఇండ్లు తీసుకుంటే అద్దెలు ఎలా చెల్లించాలని గగ్గోలు. ఈ పాస్ సాఫ్ట్వేర్తోనూ అనేక సమస్యలు. తూకం బయోమెట్రిక్లోనూ కొత్త చిక్కులు. రాష్ట్రాలు పదిహేను లక్షల మంది కొత్త రేషన్ కార్డులు. వారికి సన్న బియ్యం సరఫరాపై తగ్గని సందిగ్ధం. ఈటల హరీష్ రావు భేటీ. ఆపై కేసీఆర్తో మాట్లాడిన బీజేపీ ఎంపీ. శామీర్పేటలోని ఫామ్ హౌస్ సమావేశం. కాళేశ్వరం విచారణలో ఒకే రకమైన జవాబు ఇవ్వాలని డిస్కషన్. మీడియాతో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కవిత చెల్లని రూపాయి. అన్నా చెల్లెలకు బ్రాండ్ లేదు. వారి గురించి చర్చ జరగాలని నాటకం ఆడుతున్నారు. పదవి కావాలంటే మీ నాయనతో కొట్లాడు. ఆమె మళ్ళీ బీఆర్ఎస్తో కలవడం జరగదు. కొత్త పార్టీ పెట్టడం ఖాయం. దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టి కుండబద్దలు కొట్టాలి. చిట్చాట్ల పేరుతో బీజేపీ జోలికి రావద్దు. B J P M P Raghunandan Rao fire. B R S Dallas సభ ఖర్చు అరవై కోట్లు. విదేశీ గడప ఎడావిడి ఎందుకని కేడర్లో చర్చ అంట. విదేశీ పర్యటనలో బీఆర్ఎస్ కీలక నేతలు. వీసా ఉన్నవారికి అధిష్టానం నుంచి పిలుపు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు అక్కడనే అంట. అగసర నందినికి పసిడి. ఏషియన్ గేమ్స్లో రాణించిన తెలంగాణ అథ్లెట్ హెప్టాథ్లాన్లో గోల్డ్ మెడల్ సాధించిన మూడో క్రీడాకారిణిగా రికార్డు. గుల్వీర్ సింగ్కు మరో స్వర్ణం. గుజరాత్ ఇంటికి ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై సూపర్ విక్టరీ క్వాలిఫైయర్లో పంజాబ్ని ఢీకొట్టిన పాండ్యసేన. మూడు point five three point five కోట్ల డ్రగ్స్ పట్టివేత. ఒకటి ఒకటిన్నర కిలోల హెరాయిన్, గంజాయి, ఓపియం సీజ్. ఇద్దరు అరెస్టు, పరారీలో ముగ్గురు. విశ్వసనీయ సమాచారంతో రాయికల్ టోల్ గేట్ వద్ద దాబాలో ఎస్ఓటీ పోలీసుల దాడులు. సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి వెల్లడంట. సెల్ ఫోన్ ముట్టను, సోషల్ మీడియాను దూరంగా ఉంటా, పై చదువులకు అనుమతి ఇవ్వండి. మేనమామకు ఓ కుర్రాడు లేఖ సోషల్ మీడియాలో వైరల్ అంట. బీజేపీ పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ బాగుపడలేదంట. పార్టీలో బీఆర్ఎస్ వెళ్ళడానికి ఒప్పుకోనంట కల్వకుంట్ల కవితంట. పదేళ్లకు ఉత్తమ చిత్రాలు రెండు వేల ఇరవై నాలుగు గద్దర్ ఫిల్మ్ అవార్డుల ప్రకటన. రెండు వేల ఇరవై పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు విడుదలైన మూవీస్ ఎంపిక. ఏడాదికి మూడు సినిమాలకు పురస్కారాలు అందజేత. నందిని నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ వెల్లడంట. నేడు మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే. సాయంత్రం ఆరున్నర గంటలకు హైటెక్స్లో ప్రారంభం. ప్రత్యేక ఆకర్షణగా బాలీవుడ్ తారల లైవ్ పర్ఫార్మెన్స్. న్యాయ నిర్ణేతగా నటుడు సోను సూద్. విజేతకు సీఎం రేవంత్ కిరీటధారణ. ఆదాబ్ హైదరాబాద్. పాక్పై జాలి దయ చూపేది లేదు. దయా దేశం తోక జాడిస్తే సమాధానంకు సిద్ధంగా ఉన్న ప్రధాని మోడీ. బ్రహ్మోస్ క్షిపణి దెబ్బకు కాలబేరానికి వచ్చిన పాకిస్తాన్. అణ్వాయుధ దాడులకు భారత్ భయపడేది లేదు. కాన్పూర్లో నలభై ఏడు వేల ఆరు వందల కోట్ల పనులకు శ్రీకారం. కాన్పూర్ బహిరంగ బహిరంగ సభలో మోడీ. నేడు మిస్ వరల్డ్ ఫైనల్స్ హైటెక్స్ వేదిక కార్యక్రమం. హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో డెబ్బై రెండో Miss World grand final. Sonu Sood Miss World humanitarian award ప్రదానం. న్యాయ నిర్ణేతలుగా Sonu Sood, Miss World two thousand seventeen Manushi Chhillar, Sudha Reddy two thousand fourteen Miss World Kareena Turrell. Kashmir అభివృద్ధి కొనసాగిస్తాం. ఉగ్రవాదులతో పాక్ ఆపాలనుకుని కఠిన కఠినంగా జవాబిస్తాం. ఆపరేషన్ సింధూర్తో పాక్ గట్టిగా బుద్ధి చెప్పాం. మరో పదేళ్లైనా కోలుకోకుండా దెబ్బతీసాం. భద్రతా దళాలకు కేంద్ర మంత్రి అమిత్ షా ప్రశంసలు. రేవంత్ తుగ్లక్ చర్యకు పరాకాష్ట. హిమాచల్ ప్రదేశ్లో హైడల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణం తుప్పుపట్టిన హరీష్ రావు. ప్రజల చేతిలో పూలు పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. సాధ్యం కాని ప్రాజెక్టుల కోసం అంత ఆతృత ఎందుకు? పవర్ ప్రాజెక్టుపై భట్టి విక్రమార్క శ్వేతపత్రం విడుదల చేయాలి. బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ అంట. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలి. ఇందిరమ్మ ఇండ్లు అర్హులకే అందేలా చర్యలు తీసుకోవాలి. సూర్యాపేట నల్గొండ మధ్యన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తాం. తుమ్మల. అధికారులు అధికారులు అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేయాలి. సిబిల్ స్కోర్ సంబంధం లేకుండా రాజీవ్ వివేక అమలయ్యేలా చూడాలి. మంత్రి ఉత్తమ్. సన్న బియ్యం వల్ల ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. మంత్రి కోమటిరెడ్డి. ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లా సమీక్ష సమావేశంలో పాల్గొన్న మంత్రులు. డ్రీమ్ ప్రాజెక్టుగా కోహెడ మార్కెట్ అంట. దేశంలో నెంబర్ వన్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్గా కోహెడ కోహెడ మార్కెట్ ప్రాజెక్ట్ అంచనా వ్యయం రెండు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు. రెండు వందల యాభై ఎకరాల్లో రోల్ మోడల్గా మార్కెట్ నిర్మాణం. అధికారులతో సీఎస్ రామకృష్ణారావు సమీక్ష.
రెండు వేల పద్నాలుగు రెండు నుంచి రెండు వేల ఇరవై మూడుకు గద్దం ఫి- గద్దర్ ఫిలిం అవార్డుల ప్రకటన. ఏడాదికి మూడు ఉత్తమ చిత్రాల ఎంపిక. ఏకాభిప్రాయంతోనే అవార్డుల నిర్ణయం ప్రకటించిన జ్యూరీ చైర్మన్ మురళీమోహన్. ప్ర- ప్రముఖులకు ప్రత్యేక అవార్డుల ప్రదానం. సీఎంకు కలిసిన సీఎంను కలిసిన జ్యూరీ బృందం. ఆర్జే వెంచర్స్ పేరుతో జనాల నెత్తిన రెండు వందల డెబ్బై కోట్ల కుచ్చుటోపి అంట. ఇది ఘోరం. కంపెనీ అధికారులు అధి- అధినేతలు భాస్కర్ చుక్క, సుధారాణి చుక్క మాయాజాలం అంట. ఖతర్నాక్ కపుల్స్ చేసిన అవినీతి భాగోతం. వెయ్యి మంది అమాయకులను మోసం చేసిన వైనం. లబోదిబోమంటున్న ఆర్జే వెంచర్స్ బాధితులు. న్యాయం జరగకపోతే ఆత్మహత్య శరణ్యమంటూ రోదనలు. ప్రభుత్వాలు, అధికారులు ఇలాంటి వారిని కట్టడి చేయలేరా? గుంట భూమి ఉండదు, నిర్మాణాలు అసలే ఉండవు. కేవలం బ్రోచర్లలో మాత్రమే చూపిస్తూ దగా చేస్తారు. ఆఫర్ల పేరుతో అమాయకులకు ఉసురు తీస్తారు. అక్రమార్జనే పరమావధిగా సాగిపోతున్న ఫ్రీలాన్స్ మోసాలపై అన్నిత్యం అక్షరయుద్ధం చేసిన ఆదాబ్. భాస్కర్ చుక్క, సుధారాణి చుక్క ఫోటోలు ఉన్నారు చూడండి, వీళ్ళే చేసిరంట. మా ఎంత మోసమా. కాళేశ్వరం నోటీసులపై సుదీర్ఘ చర్చ. మరోసారి కేసీఆర్తో భేటీ అయిన హరీష్ రావు. కమిషన్ ముందు చర్చించే అంశాలపై కూలంకుషంగా చర్చలు. ఎల్ఎన్టీ సంస్థ లేవనెత్తిన అంశాన్ని ప్రస్తావించాలని నిర్ణయం. ఎన్డీఎస్ఏ నివేదికను తప్పుపట్టలే వ్యూహరచన. ఇంకా కేసీఆర్, హరీష్. బీఆర్ఎస్ మునిగిపోయిన నావ. కేసీఆర్ కుటుంబంలో వాటాల పంచాయతీ మొదలైంది. రాజాసింగ్ వ్యాఖ్యలకు సమాధానం చెప్పే దమ్ము కిషన్ రెడ్డికి ఉందా? కాళేశ్వరం నోటీసులతో ఈటెల, హరీష్ మధ్య పాత స్నేహం చిగురించింది. యుద్ధంలో సాధించేది ఏమిటి, కోల్పోయింది ఏమిటో ప్రజలు చెప్పాలి. మీడియా సమావేశంలో బీజేపీ విరుచుకుపడ్డ టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్.